Welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. తెలంగాణ పొంగుతోంది. అవును, అనూహ్యమైన రీతిలో కురుస్తున్న వర్షాలకు, కుండపోత కురుస్తున్న వర్షాలకు తెలంగాణలో వాగులు వంకులు ప్రవహిస్తున్నాయి. అనేక చోట్ల ఆనకట్టలు తెగిపోయాయి, ఊర్లన్నీ జలమయమయ్యాయి. అవును, తెలంగాణ భారీ వర్షాలకు అతలాకుతలమైపోయింది. అనేక చోట్ల పంటలు, పొలాలు, ఇళ్లు నీట మునిగిపోయాయి. వరద తీవ్రతకు, పొంగిన వరదకు అనేక మంది ప్రాణాలు విడవలసిన దుస్థితి ఏర్పడింది. ఇంతే కాకుండా ఖమ్మమే కాకుండా నగరం తెలంగాణలోని అనేక ప్రాంతాల్లో ఇలాంటి పరిస్థితి ఏర్పడింది. ముఖ్యంగా హైదరాబాద్ నుంచి వరంగల్ వెళ్లే రహదారి రఘునాథ్పల్లి ప్రాంతంలో చెరువును తలపిస్తోంది, సముద్రాన్ని గుర్తుకు తెస్తోంది. ఇక్కడ వాహనాలన్నీ ఎక్కడికక్కడ నిలిచిపోయి పరమ దరిద్రమైన పరిస్థితి ఏర్పడింది. తెలంగాణలోని ఆదిలాబాద్ నుంచి వరంగల్, నల్గొండ, వికారాబాద్, రంగారెడ్డి జిల్లా, హైదరాబాద్ కూడా అనేక చోట్ల భారీ వర్షాలు కురుస్తున్నాయి. అనేక చోట్ల జనం ఇబ్బంది పడుతున్నారు. పొంగుతున్న నాలాలతో వికారాబాద్లో అనేక ప్రాంతాలు చెరువులన్నీ పొంగి కట్టలు తెగి అనేక ప్రాంతాలు పంట పొలాలు సముద్రాన్ని గుర్తుకు తెస్తున్నాయి. మొత్తానికి భారీ వర్షాలు తెలంగాణ మొత్తాన్ని అతలాకుతలం చేశాయి. జలఖడ్గంతో గ్రామీణ ప్రాంతాలు విలవిలలాడుతున్నాయి. తెలంగాణలో భారీ స్థాయిలో కురుస్తున్న వర్షాలకు రాష్ట్ర ప్రభుత్వం అప్రమత్తమైంది. ముఖ్యంగా ghmc పరిధిలో హైదరాబాద్లో పూర్తి సన్నాహక చర్యలు తీసుకుంటున్నారు. ఎలాంటి పరిస్థితి వచ్చినా ఎదుర్కొనేందుకు ప్రత్యేక బృందాలు రెడీగా ఉన్నాయి. ఇంతే
బట్ మా సైడ్ నుంచి అపీల్ టు సిటిజన్స్ ఏంటంటే, రేపు కూడా వెరీ హెవీ రెయిన్ఫాల్ ఉంటుంది. సో ఎవరైనా if you can stay at home, అవసరం ఉంటే తప్పిస్తే బయటికి రావద్దు.
కాకుండా తెలంగాణ అంతటా సహాయక చర్యలు ముమ్మరంగా సాగుతున్నాయి. ముఖ్యమంత్రి revanthreddy తెలంగాణ వర్షాలు, వరదల పరిస్థితిని సమీక్షించి కలెక్టర్లు అందుబాటులో ఉండాలని, మంత్రులు తమ హెడ్ క్వార్టర్స్లోనే ఉండాలని, తెలంగాణలో ఏ ప్రాంతంలోనూ పెద్దగా నష్టం వాటిల్లకుండా జాగ్రత్తలు తీసుకోవాలని ముఖ్యమంత్రి revanthreddy ఆదేశాలు జారీ చేశారు.